మనం పొద్దున లేస్తే టీ తాగుతాం కదా, దీనిలో వాడే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కాఫీ పౌడర్, పాలు, చక్కెర. అయితే చక్కెరను మనం ఎలా తయారు చేస్తాం అంటే చెరుకు ద్వారా తయారు చేస్తాం కదా. అయితే చైనా పరిశోధకులు ఒక సరికొత్త విధానం ద్వారా చక్కెర తయారీ విధానాన్ని కనిపెట్టారు. అదేంటంటే కార్బన్ డైఆక్సైడ్ ద్వారా చక్కెరను తయారు చేసే విధానం. ఈ విధంగా తయారు చేయడం వలన పర్యావరణ పరిరక్షణ, ఆహార ఉత్పత్తుల్లో ఒక నూతన మార్గంగా నిలుస్తుందని వారు భావిస్తున్నారు. అలాగే చెరుకు సాగుకు అవసరమైన భూమి, నీటి వనరులు ఆదా అవుతాయి. పర్యావరణ కాలుష్యం తగ్గుతుంది. వాతావరణంలో ఉండే అధిక కార్బన్ డైఆక్సైడ్ను కూడా తగ్గించడం జరుగుతుంది. దీనివలన ఆహార భద్రత, జనాభా పోషణకు కూడా ఒక సరికొత్త మార్గం అవుతుంది. ఈ విధంగా చక్కెర తయారు చేయడంలో వారు రెండు దశలను అనుసరిస్తారు. ఒకటి హైడ్రోజనేషన్, అంటే కార్బన్ డైఆక్సైడ్ను మొదటగా మిథనాల్గా మారుస్తారు. సెకండ్ వచ్చేసి బయో ట్రాన్స్ఫర్మేషన్, మిథనాల్ను ఎంజైమ్ సహాయంతో కృత్రిమ చక్కెరగా మారుస్తారు. ఈ విధానంలో ఫ్రక్టోజు, పిండి పదార్థాలు కూడా ఉత్పత్తి అవుతాయి. దీనిని Tianjin Institute of Industrial Biotechnology వారు దీనిని తయారు చేశారు.